Hi friends, welcome back to my shop Naseeb textile. ఇది నాది ఓన్ ఛానల్ ఉంది అండి. ఫస్ట్ టైం వీడియో అప్లోడ్ చేస్తున్నా, సపోర్ట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి నీకు మదీనా మార్కెట్, హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్లో మీరే సునీత టెక్స్టైల్ దగ్గర వచ్చి కాల్ చేస్తే స్క్రీన్ పైన నంబర్కి నేను మీకు కల్పిస్తాను. షాప్ చూడండి, నాది హోల్సేల్ షాప్ ఉంది. మొత్తం <clears throat> నా వీడియో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. షాప్ అడ్రస్ నీకు స్క్రీన్ పైన నంబర్ ఉంది, దానికి మీరు కాల్ చేస్తే నీకు నేను కల్పిస్తాం. షాదాబ్ హోటల్ ఉంది, స్ట్రైట్గా వచ్చేస్తే నీకు లెఫ్ట్ సైడ్లో సునీత టెక్స్టైల్ ఉంది, అక్కడ వచ్చి కాల్ చేయండి. మొత్తం లాస్ట్ దాకా వీడియో చూడండి. బెనిఫిట్ రేట్స్ 1+1 ఆఫర్ ఉంది.
Offer price 1+1 only to only 3000 రూపాయలు. 3000 రూపాయలు పడుతుంది. లైట్ వెయిట్ కంచి పట్టు అన్నమాట. క్వాలిటీ, బట్ట, డిజైన్, వెరైటీ, షైనింగ్ అయితే చాలా చాలా బాగుంటది. ఇది ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా. జస్ట్ ఓన్లీ 2250 రూపీస్ మాత్రం, 2250 రూపాయలు మాత్రమే. Hi friends, welcome back to my shop Naseeb textile. Last time నేను వీడియో వేసిన, బాగా రెస్పాన్స్ వచ్చిందండి, thanks. ఇప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియోలో మాత్రం చాలా బెనిఫిట్ ఆఫర్స్ ఇస్తున్నా, దసరా ఆఫర్స్ ఇస్తున్నా అండి. ఫస్ట్ ఐటమ్ చూడండి ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్ కంచి పట్టు, ఇది లేటెస్ట్ మోడల్ ఉంది. ఇది లైట్ వెయిట్ కంచి పట్టులు కొత్త ఐటమ్ వచ్చింది. ఫుల్ శారీ అంతా జరీతో వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి ఐటమ్, క్వాలిటీ, బట్ట, డిజైన్ చాలా బాగుంటుంది. చాలా చాలా మంచి మంచి కలర్స్ వచ్చింది. ఐటమ్ చూడండి, 5 కలర్స్ the chart పెడుతున్నా. Offer price 1+1 only to only 3000 రూపాయలు. 3000 రూపాయలకి 1+1. చూడండి ఎంత బాగున్నాయి. ఇది చూసినావా, 5 కలర్స్ 5 డిజైన్ చేశాను. ఇంకా నీకు కావాల్సినది ఉంటే స్క్రీన్ పైన నంబర్ కి ఆర్డర్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది. లైట్ వెయిట్ కంచి పట్టు అన్నమాట. క్వాలిటీ, బట్ట, డిజైన్, వెరైటీ, షైనింగ్ అయితే చాలా చాలా బాగుంటది. ఇది లేటెస్ట్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది ప్యూర్ క్వాలిటీ పేస్టల్ పట్టు అన్నమాట. ఇది శారీ చూసినారా ఎంత బాగున్నాయి, ఫుల్ డిజైన్ తో వస్తుంది. క్వాలిటీ, బార్డర్ చాలా బాగుంది. ఇగో ఈ బార్డర్ చూడండి ఎంత మంచి ఇచ్చారు, ఫుల్ డిజైన్ తో వస్తుంది. జరీ వర్క్ ఉంది, ప్యూర్ ధర్మవరం క్వాలిటీ ఉంది అండి. ఇది లేటెస్ట్ డిజైన్ ఇప్పుడు దసరాకి నడుస్తుంది. పేస్టల్ కలర్స్ అన్నమాట. ఇది చూడండి లైట్ కలర్ చార్ట్, ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేసిన parcel. Light colours, light design, only just 5 మాత్రం చూపిస్తున్నాను. ఇంకా కావాల్సినది ఉంటే నీకు స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి, నేను మీకు ఇంకా చూపిస్తాను. 5 కలర్స్ 5 డిజైన్ ఇచ్చాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 1500 రూపీస్ మాత్రం. స్క్రీన్ పైన నంబర్ కి మీరు వాట్సాప్ చేయండి. ఇంకా కావాలంటే ఇంకా డిజైన్ కూడా ఇస్తాను. నెక్స్ట్ ఐటమ్ చూడండి, లైట్ వెయిట్ బట్ట, ధమాకా సేల్ దసరాలో ఇప్పుడు నడుస్తున్న ఐటమ్, స్పెషల్ కలర్ అన్నమాట. ఇది యూనిఫామ్ కలర్ పట్టులో అంటే lavender with red combination. Whole market అంటే ఇది 3500 అమ్ముతున్నారు. నేను ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా. జస్ట్ ఓన్లీ 2250 రూపీస్ మాత్రం, 2250 రూపాయలు మాత్రమే. ఇప్పుడు న్యూ పార్సల్ న్యూ కలర్ చూడండి క్వాలిటీ ఎంత బాగుంది. లేటెస్ట్ కలర్, లేటెస్ట్ డిజైన్స్ ఉంది. మీకు కొన్ని మాత్రం చూపించగలుగుతున్నా. ఇంకా కలర్స్ కావాల్సినది ఉంటే మీరు స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి. జస్ట్ ఓన్లీ 2250 రూపీస్ మాత్రమే. ఇంకా ఒక ఐటమ్ చూపిస్తున్నాను. ఇప్పుడు షార్ట్ వీడియో చేస్తున్నా. ఇంకా ఐటమ్స్ కావాల్సినది ఉంటే మీరు స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి. ఇది చూడండి, లైట్ వెయిట్ శారీస్. ఇది మొత్తం మార్కెట్ ఇది 2500 అంటున్నారు. ఇప్పుడు కొత్త వచ్చింది ఇది లైట్ వెయిట్ పట్టు పేస్టల్ శారీస్ అంటారు. ఇది క్వాలిటీ బట్ట మాత్రం చాలా చాలా బాగుంటది అండి. లేటెస్ట్ డిజైన్ పట్టు పార్టీ వేర్ డిజైన్. ఇది ఫంక్షన్స్ కి అయినా బర్త్డే పార్టీకి అయినా ఎట్లయినా యూజ్ చేయవచ్చు మీరు. క్వాలిటీ మాత్రం రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఇలాగా వస్తుంది. రిచ్ బ్లౌజ్ అన్నమాట. ఇలా వస్తుంది కంచి బార్డర్ చేతికి మీకు. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి రిచ్ కలర్ వచ్చింది. క్వాలిటీ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. ఇది 2500 శారీ ఉంది. నేను మీకు ఆఫర్ లో ఇస్తున్నా ఓన్లీ టు ఓన్లీ 1600 మాత్రం, 1600 రూపాయలు మాత్రమే. చూడండి కలర్స్ ఎంత బాగుంది. మీకు 5 కలర్స్ మాత్రం చూపించగలుగుతున్నా. ఇంకా కలర్స్ కావాల్సినది ఉంటే స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి. ఇప్పుడు కొన్ని ఐటమ్స్ మాత్రం వీడియో చూపించగలుగుతున్నా. మీకు అమ్మనికి రీసేల్ కి కూడా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి. ఓన్లీ టు ఓన్లీ 1600 రూపీస్ మాత్రం. ఒక్కసారి షాప్ అడ్రస్ చెప్పేస్తాను. మదీనా మార్కెట్ లో మీరే మదీనా మార్కెట్ సర్కిల్ దగ్గర వచ్చి మీరు కొంచెం ముందు వస్తే లెఫ్ట్ సైడ్ లో సునీత టెక్స్టైల్ ఉంది. అక్కడ వచ్చి స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి, నేను మీకు కల్పిస్తాను. వీడియోకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.